అదే మావోయిస్ట్ పార్టీ ప్రకటన నేపథ్యంలో సమావేశం అన్నారు. నిజానికి ముందు ఇనిషియేటివ్ ఈ నేపథ్యంలోనే మావోయిస్ట్ పార్టీ ప్రకటన చేసింది. కాబట్టి ఒక ఇక్కడి సివిల్ సొసైటీ నుంచే ఒక చిన్న ప్రయత్నం మొదలు కావటం, అది ఒక చైన్ రియాక్షన్ దారితీయటం అనేది ఆహ్వానించదగ్గ విషయం. ఇక్కడ అన్నింటిలోకి చర్చల ప్రక్రియ అది ముందుకెళ్ళటం, లేదంటే ఆ ప్రతిపాదన ముందుకెళ్ళటంలో ఉన్న ప్రధానమైన సమస్య నేను అనుకోవడం దాన్ని ఎట్లా దాన్ని ఎట్లా మనం ఆ ప్రతిపాదనని ఎట్లా ఆర్టిక్యులేట్ చేస్తాం అనేది ప్రధానమైన సమస్య అని అనుకుంటున్నాను నేను. ఛత్తీస్గఢ్లో కొద్ది కాలంగా జరుగుతున్న, చాలా కాలంగా జరుగుతున్న వరుస ఎన్కౌంటర్స్, జరుగుతున్న పెద్ద సంఖ్యలో జరుగుతున్న మరణాలు సహజంగానే ఆ ఉద్యమ అభిమానులు మాత్రమే కాకుండా సాధారణ ప్రజల్ని, అందుకు సంబంధం లేని వాళ్ళని కూడా చాలా కలవరపరుస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం జరిగినప్పుడు దాంట్లో ఒక ఒక ప్యాటర్న్ ఉన్నప్పుడు ప్రజలు వాటిని గుర్తిస్తూ ఉంటారు, వాటిలో ఉండే తీవ్రతని. అందువలన ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి అనే ఒక కలవరం ఉన్నది, జరగకుండా ఉంటే బాగుండనే ఆకాంక్ష కూడా ఉంది. కానీ వాటన్నిటినీ కూడా వా ఆ వ్యక్ ఆకాంక్షకు రూపం ఇచ్చే వ్యక్తీకరణ అనేది మన సమాజంలో కనపడవలసింది కనపడకపోవడం అనేది ఒక కొరతగా ఉండింది. కానీ ఇది ఆ ఉద్యమం అటువంటిది, వాళ్ళు పోరాడుతున్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు అనేది ఒకవైపు అయితే, చనిపోతున్న వాళ్ళందరూ విప్లవకారులే కాదు అనేది తెలుస్తూ ఉండటం కూడా సమాజాన్ని బాగా కలవరపరుస్తుంది. ఈ ఈ సమయంలో ఈ పరిస్థితి నిలిచిపోవాలని, ఆగిపోవాలని మనం కోరే కోరిక ఎటువైపు నుంచి, ఏ పక్షం నుంచి మాట్లాడతాం, ఎట్లా దాన్ని ఆర్టికులేట్ చేస్తాం అనేది చాలా ముఖ్యమైన విషయం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో ఒకవైపున ఇందాక చెప్పినట్టుగా ఒక కలవరపాటు ఉంది సమాజం, ఇంకోవైపున సమాజంలో ఇటువంటి వాటికి అలవాటు పడిపోయి ఇటువంటివి జరగాల్సిందే, జరగటంలో తప్పేమీ లేదు అనుకునే ఆలోచన ధోరణి కూడా బాగా పెరుగుతుంది. చూస్తే అక్కడ అబూజ్మడ్లో అయిపోయింది, ఇక ఇక నగరాల్లోకి వచ్చేసి నగరాల్లో మీడియాలో, మేధావుల్లో, ఈ విశ్వవిద్యాలయాల్లో ఉన్న నక్సలైట్ల భరతం పట్టాలి అని మాట్లాడుతున్న వాళ్ళ సంఖ్య పెరిగింది. వాళ్ళ సదస్సులు కూడా పెడుతున్నారు. కాబట్టి దీనికి ఆమోదం కూడా, ఈ నిర్బంధానికి ఆమోదం కూడా పెరుగుతుంది. ఏ స్థాయిలో పెరుగుతుంది, మనలాంటి సమాజంలో ఎంత పెరుగుతుంది అనేది వేరే విషయం, కానీ దాన్ని వాళ్ళు ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు ఏ హోమ్ మినిస్టర్ కూడా ఒక టెర్రరిస్టో ఒక ప్రభుత్వ వ్యతిరేక కనపడితే కళ్ళ మధ్య గురిపెట్టి కాల్చాలి అని పార్లమెంట్లో అనటం అనేది మనం ఇంతకుముందు ఊహించలేదు. అంటే మాటల్లో వ్యక్తీకరణలో చాలా కరుకుదనం పెరుగుతుంది. ఏదైనా మాట్లాడచ్చు, తప్పేమీ లేదు. అది ఇక్కడే కాదు, ప్రపంచం అంతా పెరుగుతుంది. మీరు ఖాళీ చేసేయండి, మేము రిసార్ట్లు కట్టుకుంటాం అనే వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా లొంగదీసి చర్చలకు తీసుకెళ్ళటం, ఉక్రెయిన్ వాడిని తీసుకెళ్ళినట్టుగా, ఒకవైపున చర్చలు జరుగుతుండగానే బాంబు దాడులు చేయటం గాజాలో చేసినట్టుగా, ఈ కరుకుదనం అనేది ప్రపంచం అంతా పెరుగుతున్న సమయంలో ఈ విప్లవకారులు అనే దానికి గతంలో ఉన్నంత నైతిక బలం లేకుండా చేయడానికి చేసే ప్రయత్నం జరుగుతున్నప్పుడు మనం ఎక్కడి నుంచి మాట్లాడతాం అనేది చాలా ముఖ్యం అనుకుంటున్నాను. అంటే ఎక్కువ ఎక్కడి నుంచి మాట్లాడితే మన మాటకు ఎక్కువ విలువ ఉంటుంది, మనం ఎంతో కొంత సున్నితత్వాన్ని సమాజంలో తీసుకురాగలుగుతాం, లేకపోతే సున్నితంగా ఆలోచించేటట్టు చేయగలుగుతాం అనేది చాలా ముఖ్యమైన విషయం అనుకుంటున్నాను. దాంట్లో అందరూ గుర్తించినట్టుగానే ఆదివాసీలు వాళ్ళ జీవనం, వాళ్ళ నివసిస్తున్న ప్రాంతం, వాళ్ళ ecology, human ecology, natural ecology అవన్నీ కూడా ఎట్లా విధ్వంసం అవుతున్నాయి అనే దాని పట్ల అనేదాన్ని వైఖరి నుంచి మాట్లాడటమే సరి అయిందేమో అని నేను అనుకుంటున్నాను. అది ఆదివాసులను ఎట్లా రక్షించుకుంటాం, కొలాటరల్ డ్యామేజ్ జరగవలసిందే ఏమైనా కానివ్వండి అనే పద్ధతిలో అక్కడ వెళ్తున్న జరుగుతున్న పరిణామాలు చూస్తున్నప్పుడు ఎట్లా మనం ఆదివాసులను రక్షించుకుందాం, ఆదివాసుల ప్రాణాలను రక్షించుకుందాం, ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దారుణమైన దౌర్జన్యాల్ని నివారిద్దాం అనే ఒక స్లోగన్ ద్వారా మాత్రమే అక్కడ శాంతిని నెలకొల్పాలి అనే సిద్ధాంత అనే అనే ప్రతిపాదన చేయటం మంచిదని నేను అనుకుంటున్నాను. నక్సలైట్లు ఉద్యమం విరమించాలి, ఈ సమయంలో వాళ్ళు పందా మార్చుకోవాలి, పునరాలోచన చేయాలి లాంటి ప్రతిపాదనలు చాలా అర్ధరహితం, హాస్యాస్పదం. వాళ్ళు పందా మార్చుకుంటే నిర్బంధమే ఉండదు, అయిపోతుంది, దానికి చర్చలు అవసరం లేదు, అది కాదు కదా. కాబట్టి ఆ చర్చల్లోకి మనం శాంతి ప్రతిపాదనలోకి దాంట్లోకి వెళ్లకుండా ఆదివాసీల ధన మాన ప్రాణ రక్షణ అదే ప్రధానంగా తీసుకొని ముందుకు వెళ్తాం. దాన్ని అట్లా ఆర్టిక్యులేట్ చేయటం మంచిదని అనుకుంటున్నాను. దానికి ఎక్కువ ఆమోదం వచ్చే అవకాశం ఉంది. చూస్తున్నాం మనం ఒక్కసారి మనుషుల ప్రాణాల కంటే కూడా నెమళ్ళు జింకలకు విషయంలో ఎక్కువ స్పందన ఉంది. అది ఉండకూడదని కాదు, న్యాయమైందే. కానీ మనుషులు అట్లా కనెక్ట్ అవుతున్నారు. దేనికి కనెక్ట్ అవుతారో, దేనికి కనెక్ట్ కారో, దేనికి స్పందిస్తారో, దేనికి స్పందించారో మనకు తెలియట్లేదు. ఈ ఈ అంటే నైంటీ సెవెన్లో, నైంటీ ఫైవ్లో, మిడ్ నైంటీస్లో ఉన్నట్టుగా పరిస్థితి వాళ్ళ లేదు. మనం ప్రజల్ని కదిలించడానికి, స్పందింపజేయడానికి ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి. మనం మాట్లాడే మాటల్లో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి, ఎక్కువ వ్యూహాత్మకంగా ఉండాలి, ఆర్టికులేటివ్గా ఉండాలి. ఇది ఈ జాగ్రత్త మనం ఈ ప్రక్రియలో తీసుకోవాలని చెప్తూ thank you.